హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్న లేఅవుట్ వచ్చి రుడా అప్రూవ్డ్ వెంచర్ అండి. ఇది త్రీ ఏకర్స్ వెంచర్. ఇది మొత్తం కూడా మీకు C C drains, C C roads, compound wall కూడా కంప్లీట్ అయిపోయి ఉంది. ఇక్కడ మీకు వచ్చేసి ఇంకా పెండింగ్ వర్క్స్ ఉన్నవి greenery, electrical work, L E D street lights, water tap connections ఇవి ఉన్నాయి. ఆల్రెడీ మనకైతే ఎల్ ఎల్పి నెంబర్ అయితే వచ్చేసిందండి. దీనికి two thousand twenty five L P number, latest L P number వచ్చింది. సో మీరు రిజిస్ట్రేషన్ కూడా కావాలనుకుంటే కంటిన్యూ అవ్వచ్చు, రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు. ఆల్రెడీ మనం మార్టిగేజ్ ప్లాట్స్ కూడా చూడొచ్చు. మార్టిగేజ్ ప్లాట్స్ కూడా మనం డివైడ్ చేసేసి ఫెన్సింగ్ వేసి ఉన్నాయి. సో ఇదేంటంటే మన గాడాల గ్రామంలో మీకు అక్కడ కనబడుతున్న ఇల్లులు చూడొచ్చు. రెసిడెన్షియల్ హౌసెస్కి దగ్గరలో ఉన్న వెంచర్ అండి ఇది. మీకు డెవలప్మెంట్ అన్నది రెడీ టు కన్స్ట్రక్ట్. ఇప్పుడు కావాలనుకుంటే మీరు ఇండివిజువల్ హౌసెస్ కూడా ఇప్పుడు స్టార్ట్ చేసుకోవచ్చు. ఇది మన ఎయిర్పోర్ట్ రోడ్కి జస్ట్ టూ హండ్రెడ్ మీటర్స్లోనే ఉంది. వాకబుల్ డిస్టెన్స్ అండి ఎయిర్పోర్ట్ రోడ్ నుండి. సో ఇక్కడికి మనకి రాజమండ్రి ఎయిర్పోర్ట్ వచ్చి త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. అలాగే డీమార్ట్ సిక్స్ కేఎమ్, కేశవస్వామి హాస్పిటల్ వచ్చి త్రీ కేఎమ్. సో ఇలాగ ఇక్కడ మనకి నారాయణ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ కూడా కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. ఇక్కడ నారాయణ స్కూల్ పెడుతున్నారు. ఇక్కడ నుండి జస్ట్ వన్ కేఎం అనమాట. సో ఇక్కడ మీరు ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేయాలి చేయాలని అనుకుంటే ఇదే కరెక్ట్ ప్లేస్ అండి. ఇదే మంచి వెంచర్ ఇది. సో మనకి ఎయిర్పోర్ట్ రోడ్లో ఎక్కడ చూసుకున్నా సరే గజం పదిహేను వేలు అలా ఉంది. గతంలో మీకు గతంతో గత మూడు సంవత్సరాలతో పోల్చుకుంటే రేట్ అన్నది చాలా వేరియేషన్ వచ్చింది. గ్రో మాత్రం రాజమండ్రిలో వెంచర్స్ ఉన్నా ఎక్కడున్నా సరే ఈ రోడ్లో అయితే మీకు ఫ్లోటింగ్ చాలా ఉందన్నమాట. ఎందుకంటే ప్రతి రేటు పెరుగుతూ వస్తుంది, ప్రతి ఇయరు రేటు పెరుగుతూ వస్తుంది. అది మీరు కస్టమర్లు ఖచ్చితంగా గమనించాలి. మీరు ఇప్పుడు ఇన్వెస్ట్ చేసినట్టయితే భవిష్యత్తులో మీ పిల్లలకి మీరు మంచి భరోసా ఇచ్చిన వారు అవుతారు. ఖచ్చితంగా ఒకసారి మా వెంచర్ విజిట్ చేయండి. మీకు కావాల్సిన ప్లాట్స్ వచ్చి east, west, north, south plots ఉన్నాయండి. ఈవెన్ మీకు కార్నర్ ప్లాట్స్ కూడా మేము కావాలనుకుంటే మేము అలాట్ చేయగలము. మీరు ఇది కంప్లీట్గా రికార్డు కూడా పక్కా రికార్డ్ అండి. మీరు కావాలంటే లీగల్ ఒపీనియన్ కూడా చూపించుకోవచ్చు, నో ప్రాబ్లం. మీకు దీని మీద ఓపెన్ ప్లాట్ మీద లోన్ కావాలనుకుంటే కూడా మేము లోన్ ప్రొవైడ్ చేయగలం. లోన్ కూడా వస్తుంది ఓపెన్ సైట్ మీద లోన్ తీసుకోవాలనుకుంటే. లేదు హౌస్ కావాలనుకుంటే మేము కన్స్ట్రక్ట్ చేసి ఇస్తాము విత్ మీకు కొటేషన్ తోటి. సో దాన్ని బట్టి మీరు అప్రోచ్ అవ్వచ్చు. మీకు ఏమైనా ఫర్దర్గా డౌట్స్ ఉంటే వీడియోలో ఉన్న నెంబర్స్కి కాల్ చేయండి.